బీహార్ రాజకీయాల్లో సంచలన పరిణామం చోటు చేసుకుంది. ఆర్జేడీ అధినేత లాలూ ప్రసాద్ యాదవ్ తన పెద్ద కుమారుడు తేజ్ ప్రతాప్ యాదవ్ను పార్టీ నుంచి ఆరేళ్లపాటు బహిష్కరించి షాకిచ్చారు. అంతేకాదు, తన కుటుంబం నుంచి కూడా బహిష్కరిస్తున్నట్టు లాలూ సోషల్ మీడియాలో ఒక పోస్టును షేర్ చేశారు. లాలూ సొంత కొడుకు విషయంలో ఇంత కఠినంగా వ్యవహరించటం వెనుక కారణమేంటి? ఇద్దరి మధ్య ఏం జరిగింది? తేజ్ ప్రతాప్ యాదవ్ చేసిన తప్పేంటి? కుమారుడు తేజ్ ప్రతాప్ను కుటుంబం నుంచి, పార్టీ నుంచి బహిష్కరించినట్టు ఆర్జేడీ చీఫ్ సోషల్ మీడియాలో ఒక పోస్టును షేర్ చేశారు. అందులో కుమారుడిని ఎందుకు పార్టీ నుంచి, ఫ్యామిలీ నుంచి బహిష్కరించారో తెలిపారు. వ్యక్తిగత జీవితంలో నైతిక విలువలను విస్మరించటం సామాజిక న్యాయం కోసం మన సమిష్టి పోరాటాన్ని బలహీనపరుస్తుంది. పెద్ద కొడుకు కార్యకలాపాలు, ప్రజా వ్యతిరేక ప్రవర్తన, బాధ్యతారహిత ప్రవర్తన మన కుటుంబ విలువలు, సంప్రదాయాలకు అనుగుణంగా లేవు. అందువల్ల పరిస్థితుల కారణంగా అతన్ని పార్టీ నుండి, కుటుంబం నుండి దూరం చేస్తున్నాను. ఇక నుంచి అతనికి పార్టీలో, కుటుంబంలో ఎలాంటి పాత్ర ఉండదు. అతన్ని పార్టీ నుండి ఆరు సంవత్సరాలు బహిష్కరిస్తున్నా అంటూ లాలూ యాదవ్ ప్రకటించారు. లాలూ కొడుకు విషయంలో ఇంతటి కఠిన నిర్ణయం తీసుకోవడానికి కారణం ఉంది. తేజ్ ప్రతాప్ శనివారం అంటే మే ఇరవై నాలుగున సోషల్ మీడియాలో ఓ పోస్టు పెట్టాడు. ఆ పోస్టులో తేజ్ పన్నెండు సంవత్సరాలుగా తాను ఒక వ్యక్తితో సంబంధంలో ఉన్నానని చెప్పడంతో పాటు సోషల్ మీడియాలో తన ఫోటోతో పాటు తన ప్రియురాలి ఫోటోను పంచుకున్నాడు. ఈ పోస్టులో తేజ్ ప్రతాప్ యాదవ్ అనుష్క యాదవ్ అనే మహిళతో సన్నిహితంగా ఉన్న ఫోటోలు, ఓ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఓ ఫోటోలో అనుష్క తేజ్ ప్రతాప్ కోసం కర్వా చౌత్ పూజలు నిర్వహిస్తున్నట్టు కనిపించింది. ఆ పోస్టులో తేజ్ ప్రతాప్ ఇలా రాసుకొచ్చారు. నేను చాలా కాలంగా మీ అందరికీ ఈ విషయం చెప్పాలనుకుంటున్నాను. కానీ ఎలా చెప్పాలో నాకు అర్థం కాలేదు. కాబట్టి ఈ రోజు ఈ పోస్టు ద్వారా నా హృదయ భావాలను మీ అందరితో పంచుకుంటున్నాను. నేను చెప్పేది మీ అందరికీ అర్థమవుతుందని ఆశిస్తున్నాను అంటూ సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఈ వార్త బీహార్లో పెద్ద దుమారం రేగింది. దీంతో వెంటనే వివరణ ఇచ్చే ప్రయత్నం చేశారు తేజ్ ప్రతాప్. మీడియాలో ఈ వార్త వచ్చిన తర్వాత తేజ్ ప్రతాప్ తన పోస్టును స్పష్టం చేస్తూ, నా సోషల్ మీడియా ప్లాట్ఫామ్ను హ్యాక్ చేశారు. నన్ను, నా కుటుంబ సభ్యులను వేధించటానికి, పరువు తీయటానికి నా ఫోటోలను తప్పుగా మార్ఫింగ్ చేశారు అని చెప్పారు. శ్రేయోభిలాషులు, అనుచరులు జాగ్రత్తగా ఉండాలని, ఎటువంటి పుకార్లను పట్టించుకోవద్దని తేజ్ ప్రతాప్ విజ్ఞప్తి చేశారు. మరి ఆ తర్వాత ఏం జరిగిందో తెలీదు కానీ లాలూ ప్రసాద్ యాదవ్ తీసుకున్న ఈ నిర్ణయం సంచలనంగా మారింది. ఈ పరిణామాలపై తేజ్ ప్రతాప్ సోదరుడు, బీహార్ శాసనసభ ప్రతిపక్ష నేత తేజస్వి యాదవ్ స్పందించారు. వ్యక్తిగత జీవితం, రాజకీయ జీవితం వేర్వేరు. మా అన్నయ్య విషయానికి వస్తే తన వ్యక్తిగత జీవితం గురించి నిర్ణయాలు తీసుకునే హక్కు ఆయనకుంది. కానీ ఈ విషయం మాకు కూడా మీడియా ద్వారానే తెలిసింది. మాకు ముందస్తు సమాచారం లేదు అని తేజస్వి మీడియాకు క్లారిటీ ఇచ్చిన ఆయన అదే సమయంలో కుటుంబ ప్రతిష్టకు భంగం కలిగించే చర్యలను సమర్థించలేమని స్పష్టం చేశారు. మేము ప్రజాప్రతినిధులం. మా నుంచి ప్రజలు ఆశించే గౌరవాన్ని, హుందాతనాన్ని కాపాడుకోవాలి. కుటుంబానికి లేదా పార్టీకి అపఖ్యాతి తెచ్చే ప్రవర్తనను మేము ఏమాత్రం సమర్థించటం లేదు, సహించం అని తేజస్వి మీడియాకు చెప్పారు. ఇదిలా ఉంటే హసన్పూర్ నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఉన్న తేజ్ ప్రతాప్ యాదవ్ గతంలో పర్యావరణ, అటవీ, వాతావరణ మార్పుల శాఖ మంత్రిగా కూడా పనిచేశారు. అయితే తేజ్ ప్రతాప్ ప్రవర్తన, దూకుడుతనంతో ఎప్పుడూ వివాదాల్లో చిక్కుకుంటూ ఉంటారు. గతంలో బీహార్ మాజీ సీఎం దరోగా రాయ్ మనవరాలు ఐశ్వర్యారాయ్ని వివాహం చేసుకున్నారు. రెండువేల పద్దెనిమిదిలో అంగరంగ వైభవంగా వీరి పెళ్లి జరిగింది. అయితే ఈ వివాహం కొన్ని నెలలకే తన భర్త, అత్తమామలు వేధిస్తున్నారని ఆరోపిస్తూ ఐశ్వర్య ఇంటి నుంచి వెళ్లిపోయింది. వారి విడాకుల ప్రక్రియ ఇంకా కొనసాగుతోంది. ఈ క్రమంలో తేజ్ ప్రతాప్ అనుష్క యాదవ్తో ప్రేమలో ఉన్నట్టు చేసిన తాజా పోస్ట్ కలకలం సృష్టించింది.